ఢిల్లీలోని మనం ఇతర రాష్ట్రాల నుంచి ఢిల్లీ వెళ్ళే వారికి చాలా అక్కడ నివసించడం చాలా ఖరీదైన ఉందన్నమాట మారిపోయింది. కాశ్మీర్ గేట్ కానీ వీటిలో నుంచి సాధారణంగా వసతులు లభించట్లేదు. దానికోసం ఏం చేయాలంటే ఢిల్లీ వ్యాప్తంగా దాదాపుగా 10 లక్షల రూమ్స్ని ఏర్పాటు చేయాలి దేశం నుంచి వెళ్ళడానికి. దానికి ఏంటంటే ఆనంద్ విహార్లోని, కాశ్మీర్ గేట్లోని, ఢిల్లీలో ఉన్న 46 రైల్వే స్టేషన్లోని ఏర్పాటు చేయాలన్నమాట ఇది. ఎందుకంటే ఢిల్లీలో మాస్టర్ ప్లాన్ ప్రకారం వచ్చి ప్రధాన హాల్ట్ స్టేషన్లు యాక్సెసిబిలిటీ మెరుగుదలను కూడా చేయాలనుకుంటున్నారు. పబ్లిక్ ప్లాట్ఫామ్ కూడా డెవలప్ చేయాలనుకుంటున్నారు అనమాట. ఆన్లైన్ ఇలాంటివన్నీ చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఢిల్లీ రైల్వే స్టేషన్ ఒకసారి చూద్దాం, మనం తెలుసుకుందాం. దేశంలో మొత్తం 75 A1 category railway స్టేషన్లు ఉంటే అందులో 4 ఢిల్లీలోనే ఉన్నాయన్నమాట. దేశవ్యాప్తంగా 332 ఏ కేటగిరీ రైల్వే స్టేషన్లు ఉంటే అందులో 4 ఢిల్లీలో ఉన్నాయి. 38 చిన్న రైల్వే స్టేషన్ కూడా ఢిల్లీలో ఉన్నాయి. మొత్తంగా ఢిల్లీలో 46 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. వాటిలోని మనం ఇది రూమ్స్ని ఏర్పాటు చేయాలన్నమాట. కొత్తగా 10 లక్షల రూమ్స్ని ఏర్పాటు చేయాలి. దాని గురించి మనం ఈ నెక్స్ట్ వీడియోలోని ఈ వీడియోలోని చూసుకు చర్చిద్దారు. Anand Vihar terminal A1 grade అనమాట. ఇక్కడ 7 ప్లాట్ఫారాల దాకా ఉన్నాయి ఆనంద్ విహార్ ఈ టెర్మినల్లోనే. అలాగే ఢిల్లీ జంక్షన్లోని ఇది రింగ్ లైన్లోకి వస్తుంది. ఇక్కడ కూడా దాదాపుగా 16 ప్లాట్ఫారాల దాకా ఉన్నాయి. హజరత్ నిజాముద్దీన్ A1లో ఉంది. ఇక్కడ కూడాను 8 ప్లాట్ఫారాలు ఉన్నాయన్నమాట. హజరత్ నిజాముద్దీన్ ఇది రింగ్ రైల్లోకి వస్తుంది. ఇది కూడాను ఇక్కడ 8 ప్లాట్ఫారాలు ఉన్నాయి. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ కూడా A1 గ్రేడ్లోకి వస్తుంది అనమాట. ఇక్కడ కూడా 16 ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఆనంద విహార్లోని 7 ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఢిల్లీలోని రింగ్ లైన్కి వస్తే ఇక్కడ 16 ప్లాట్ఫారాలు ఉన్నాయి. హజరత్ నిజాముద్దీన్, న్యూఢిల్లీ రైల్స్ ఈ 4 A1లోకి వస్తాయి, A1 కేటగిరీలోకి వస్తాయి. అలాగే ఆదర్శ నగరు ఏ కేటగిరీలోకి వస్తుంది. Delhi cantonment, Delhi Sarai Rohilla station, Delhi Shahpura railway station కూడాను, సర్దర్జంగ్ రైల్వే స్టేషన్ కూడాను ఏ కేటగిరీలోకి వస్తుంది అనమాట. ఇక ఢిల్లీ ఇది ఆదర్శ నగర్ రైల్వే స్టేషన్లో 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఢిల్లీ కంటోన్మెంట్లో 4 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఢిల్లీ సరాయ్ రోహిల్లాలో 7 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఢిల్లీ షాపురా సర్దార్గంజ్లోని 4 ప్లాట్ఫామ్ అన్నమాట. అలాగే ఆజాద్పూర్ రైల్వే స్టేషన్లోని ఇది స్మాల్ చిన్న రైల్వే స్టేషన్ అనమాట. ఇది ఇక్కడ 4 ప్లాట్ఫారాలు ఉన్నాయి. బద్రీలోని 2 ప్లాట్ఫారాలు ఉన్నాయి. బిజ్జాసన్లో 2 ప్లాట్ఫారాలు ఉన్నాయి. పరాస్క్వేర్లోని ఇది కూడా చిన్నది రింగ్ రైల్లోకి వస్తుంది. ఇక్కడ ఒక ప్లాట్ఫారమే ఉందన్నమాట. చాణక్యపురి కూడా ఇది రింగ్ రైల్లోకి వస్తుంది. ఇక్కడ 2 ప్లాట్ఫారాలు ఉన్నాయి. దయాబెస్సీలో కూడా చిన్నది వస్తుంది. ఇది ఇక్కడ కూడా 2 ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఢిల్లీ ఇంద్రపూరిలో కూడా రింగ్ లైన్లోకి వస్తుంది. ఇక్కడ కూడా 2 ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఢిల్లీ కిషన్ గంజ్లోనే ఇది చిన్నదిగా వస్తుంది, రింగ్ రైల్లోనే ఉంది. ఇది 3 ప్లాట్ఫారాలు ఉన్నాయి. అంటే ఢిల్లీలో రింగ్ రోడ్లోనే 21 ప్లాట్ఫారాలు ఉన్నాయి, 21 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. మొత్తం 46 రైల్వే స్టేషన్లు ఉంటాయి. అందులోనే 21 రింగ్ రైల్లోనే 21 స్టేషన్. ఇవన్నీ ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్లన్నీ ఉన్నాయి, కానీ అక్కడ ఎవరు ఉండట్లేదు. ప్రస్తుతం రింగ్ రైలుని కూడా మూసేశారు. దీన్ని ఇంకా భవిష్యత్తులో దీన్ని డెవలప్ చేయాలన్నమాట రింగ్ రైలుని. దీని గురించి ఇంకో వీడియోలు చర్చిద్దారు. ప్రస్తుతం రైళ్ళు ఇక్కడ ఎలాగున్నాయి ప్లాట్ఫామ్లలో చూద్దామన్నమాట. చాణక్యపూర్లో రింగ్ రైలు ఉంది 2 ప్లాట్ఫారాలు, దయాబస్సులో 2 ప్లాట్ఫారాలు, ఢిల్లీ ఇంద్రపూర్లో 2 ప్లాట్ఫారాలు, ఢిల్లీ కిషన్గంజ్లోని రింగ్ రైల్లోనే ఉంది ఇది ఇక్కడ 3 ప్లాట్ఫారాలు, ఢిల్లీ సఫ్దర్గంజ్లోని రింగ్ రైల్లో ఇక్కడ 3 ప్లాట్ఫారాలు అనమాట. అలాగే గోకుల్పురి సబూలి హాల్ట్లో కూడా ఒక ప్లాట్ఫారం ఉంది. హలంబి కలాన్లోని 2 ప్లాట్ఫారాలు ఉన్నాయి. కేరా కలాన్లోని 3 ప్లాట్ఫారాలు ఉన్నాయి. కీర్తినగరం రింగ్ రైల్లోకి వస్తుంది, ఇక్కడ 2 ప్లాట్ఫారాలు. లజపతి నగర్ ఇది కూడా రింగ్ రైల్లోకి వస్తుంది, 4 ప్లాట్ఫారాలు అనమాట. లోధి కాలనీలో ఇది కూడా రింగ్ రైల్లోకి వస్తుంది, 4 ప్లాట్ఫారాలు ఉన్నాయి. మండవాలి చదర్ విహార్లో కూడాను 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయన్నమాట. మంగోల్పూరి ఇది స్మాల్ చిన్న రైల్వే స్టేషన్, ఇక్కడ రెండు ప్లాట్ఫామ్లు. మోన్కాలోని 2 ప్లాట్ఫామ్లు, నంగ్లోయిలోని కూడా 2 ప్లాట్ఫామ్లు అనమాట. సరైన విహార్లో కూడా ఇది రింగ్ రైల్లోకి వస్తుంది, ఇక్కడ కూడా 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. నరేలాలో 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఓక్లాలో 4 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. పాలెంలో కూడా 3 ప్లాట్ఫామ్లు ఉన్నాయన్నమాట. పటేల్ నగర్లో రింగ్ రైల్లోకి వస్తుంది, ఇక్కడ 6 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ప్రగతి మైదానంలో కూడా రింగ్ రైల్లోకి వస్తుంది, ఇక్కడ 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. అలాగే సదర్ బజార్లో కూడా రింగ్ రైల్లోకి వస్తుంది, ఇది 2 ప్లాట్ఫామ్లు అనమాట. సర్దార్పటేల్ మార్గంలో కూడా రింగ్ రైల్లోకి వస్తుంది, ఇక్కడ 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయన్నమాట. సరోజిని నగర్ కూడా రింగ్ రైల్లోకి వస్తుంది, ఇక్కడ 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. సేవానగర్ కూడా రింగ్ రైల్లోకి వస్తే ఇక్కడ 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయన్నమాట. శివాజీ వంతెన కూడా రింగ్ రైల్లోకి వస్తే ఇక్కడ 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. అలాగే తిలక వంతెన రింగ్ రైల్లోకి వస్తే 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. అలాగే షకూర్పూర్ బస్తీ చిన్న రైల్వే స్టేషన్, ఇక్కడ కూడా 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. శివాజీ నగర్ వంతెన సబ్జీ మండిలో కూడా చిన్న రైల్వే స్టేషన్, ఇక్కడ కూడా 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. తుగ్లకాబాద్ చిన్న రైల్వే స్టేషన్, ఇక్కడ కూడా 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. వివేకానందపూర్ కూడా చిన్న రైల్వే స్టేషన్, ఇక్కడ కూడా 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. వివేక విహార్లో కూడా చిన్న రైల్వే స్టేషన్, ఇక్కడ కూడా 2 ప్లాట్ఫామ్లు అన్నమాట. అలాగే ఢిల్లీ గజియాబాద్కి 20 కిలోమీటర్లు, పానిపత్ టు ఢిల్లీ కూడా 89 కిలోమీటర్లు, ఇక్కడ కూడా 16 హాల్ట్లు ఉన్నాయి. గజియాబాద్కి 20 కిలోమీటర్లు, ఇక్కడ కూడా ఉన్నాయి. అలాగే పాలం గజియాబాద్ 82 కిలోమీటర్లు, ఇక్కడ కూడా 15 స్టాప్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ 2 గంటల 40 నిమిషాలు వెళ్ళిపోతుంది. అలాగే నిజాముద్దీన్ మధురకు కూడాను 134 కిలోమీటర్లు, ఇక్కడ కూడా 16 స్టాప్స్ ఉన్నాయి, 3 గంటల ప్రయాణం అనమాట. అలాగే ఢిల్లీ షహీదాబాద్ కూడా 14 కిలోమీటర్లు, ఇక్కడ కూడా 2 స్టాప్లు అనమాట. అలాగే ఢిల్లీ అలీగఢ్కి 126 కిలోమీటర్లు, ఇక్కడ కూడా 19 స్టాప్లు అనమాట. ఈ విధంగా రైల్వే స్టేషన్ చుట్టుపక్కల కూడా ఉన్నాయన్నమాట. అంటే రింగ్ రైల్ స్టేషన్ ఉన్న మెట్రో స్టేషన్ అనుసంధానించాలన్నమాట. అంటే ఇప్పుడు మాస్టర్ ప్లాన్ ప్రకారం ప్రధాన హాల్ స్టేషన్ యాక్సెసిబిలిటీ మెరుగుపరచాలి, పబ్లిక్ ప్లాజాను కూడా సృష్టించాలన్నమాట. నడక మార్గాలను, సైక్లింగ్ సదుపాయాన్ని కూడా అందించడం, సరైన సరే సంకేతాలు ఇవ్వడం ద్వారా రింగ్ రైల్వే యొక్క ఉపయోగించుకోవాలన్నమాట. రింగ్ రైల్ స్టేషన్లకు ఇప్పటికే ఉన్న మెట్రో స్టేషన్తో అనుసంధానించడానికి ఇంటర్చేంజ్ సౌకర్యాన్ని కూడా ప్లాన్ చేయాలి. అదనంగా రింగ్ రైలు అమెరికా వారసత్వ ప్రాంతాలని, ఢిల్లీ యొక్క పర్యాటక ఆస్తులని తెలియజేస్తూ వాణిజ్య ప్రాంతాలను కలుపుతూ పర్యాటక కథకుల కోసం ప్రత్యేక హాఫ్ ఆఫ్ ప్రాంతాలను కూడా ఏర్పాటు చేసి ఈ చుట్టుపక్కల ఉన్న ఢిల్లీలోని 10 లక్షల రూమ్స్ని ఏర్పాటు చేయాలన్నమాట. ఈ విధంగా అక్కడ మనం కానీ చేయగలిగితే మనం ఢిల్లీలోని ఒక విధంగాను 10 లక్షల కొత్తగా రూమ్స్ని ఏర్పాటు చేయొచ్చు అనమాట. 10 లక్షల రూమ్స్ పర్యాటకుల కోసం తక్కువ రేటుకి. అలాగే రింగ్ రైలు గురించి ఇందులో ఎన్ని స్టేషన్లు ఉన్నాయి ఒకసారి చూసుకుంటే చూసుకోవచ్చు అనమాట. అట్లా అన్నింటిని డెవలప్ చేయాలి. దాని గురించి సపరేట్ ప్లాన్ ఉంది, Idf చేస్తుంది అనమాట అదే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.